రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ ఎంతవరకు వచ్చింది మరియు మదనపల్లి టమాటా స్టాక్ ఎంతవరకు వచ్చింది తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా స్టాక్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ పది ఎకరాల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ స్టాక్ పరంగా చూసుకుంటే లక్ష ముప్పై వేల బాక్సులు పైన వచ్చాయి. నిన్నకంటే స్టాక్ ఎక్కువ వచ్చింది. వర్షం కూడా కొద్దిగా లైట్గా పడింది. అలాగే మదనపల్లి టమాటా స్టాక్ పరంగా చూసుకుంటే ఇక్కడ ఇరవై రెండు కిలో బాక్సు స్టాక్ పరంగా చూసుకుంటే నిన్న పైన చాలా తగ్గింది స్టాక్ అనేది. వర్షం కూడా కొద్దిగా నైట్ నుంచి పడుతూ ఉంది. అలాగే చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను, కొన్ని రోజులు ఆపేశాను. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. అలాగే గంట చిహ్నం కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.